వెయిట్ లాస్ కోసం వచ్చారు. ఎంత వెయిట్ లాస్ అవ్వాలి?
సార్ నాకు ఇరవై కిలో లాస్ సార్.
ఇరవై కిలోలు తగ్గించుకోవాలి.
ఇప్పుడు వచ్చి రెండు నెలలు అయింది సార్, నాకు ఆరు కిలో తగ్గింది సార్.
ఓ, ఎన్ని రోజులు అవుతుందండి వచ్చి మీరు?
నియర్లీ రెండు నెలలు అవుతుంది సార్.
టూ మంత్స్ అవుతుంది.
అవును సార్.
రైట్ రైట్. అయితే మ్యారథాన్ లో పార్టిసిపేట్ చేశారా మీరు?
మీరు మీరు తెలుగులో అడిగే సార్, నేను ఎందుకు చెప్తా అంటున్నారు సార్? బాబా మా చాలా మంది ఇంట్లో కూడా ఉన్నారు కదా సార్ అలా.
అవునవును, కానీ ఎక్కువ పీపుల్ తెలుగు తెలుగు పీపులే ఉన్నారు కాబట్టి తెలుగులో అడుగుతున్నాం, అందుకని
ఓకే ఓకే సార్.
అర్థం అవ్వాలి కదా అందరికీ కూడా, అందుకని.
ఎందుకంటే సార్ నాకు ఇంతకు ముందు హార్ట్ ప్రాబ్లం ఉండే సార్. నెలకు నాకు ఐదు ఐదు వేల టాబ్లెట్ అవుతుండే. ఇక్కడ వచ్చినప్పటి నుంచి టాబ్లెట్ తగ్గిపోయినాయి నాకు.
ఓ
టాబ్లెట్ తగ్గిపోయినాయి నాకు.
సూపర్ సూపర్. ఎలా తగ్గించుకున్నారు?
అలా షుగర్, బీపీ అన్ని నార్మల్ అయిపోయినాయి.
షుగరు, బీపీ అవి కూడా నార్మల్ చేసుకున్నారు.
అంతా నార్మల్ అయిపోయినాయి సార్. మెడిసిన్ బంద్ అయిపోయినాయి సార్.
ఏంటి సార్ రహస్యం ఏంటి? ఎలా అయినాయి ఇవన్నీ?
ఇక్కడ మా మార్తలా జాయిన్ అయినా సార్, మార్తలా జాయిన్ అయితే చాలా అది ఉండే సార్. నాకు ఇద్దరు కోచ్లు ఉన్నారు సార్, ఒక శ్రీదేవి, ఒక సప్న అని.
సూపర్. అందరికి ఒక కోచ్ ఉంటే మీకు ఎంత కోచ్లు ఉన్నారు?
ఇద్దరు కోచర్లు సార్.
Super super, fantastic. మంచిగా మ్యారథాన్ లో పార్టిసిపేట్ చేసి అన్ని రిజల్ట్స్ తీసుకున్నారు, అన్ని నార్మల్ చేసుకున్నారు అయితే.
అవును సార్.
సూపర్ అండి అజీజ్ ఖాన్ గారు. సో ఇదేనండి ఫస్ట్ టైం మాట్లాడటం మీరు?
అవును sir, first time.
Super sir. ఎన్ని రోజులు ఎక్కడికి వెళ్ళారు సార్?
అవును సార్,
ఎప్పుడు రిజల్ట్స్
నేను వచ్చి రెండు నెలలు సార్.
ఎన్ని రోజుల రిజల్ట్ షేర్ చేయండి.
నిన్నాళ్ళు ఎక్కడ వెళ్ళాలంటే ఇక్కడ తెలుగుండే సార్. మా మేడం శ్రీదేవి గారు ఉన్నారు కదా, ఆమె చూసి వచ్చాను సార్. ఆమె కూడా చాలా లావు ఉండే, నియర్లీ నైన్టీ ఉండే ఆమె. ఇప్పుడు దగ్గర దగ్గర సిక్స్టీ అయిపోయింది. ఆమె కూడా ముప్పై ఏమో తగ్గింది, చూసి వచ్చాము ఆమె.
పొద్దున షేక్ అప్రైజ్ తీసుకుంటున్నా. మా ఇచ్చే ఎక్సర్సైజ్ మాత్రం పర్ఫెక్ట్ గా చేస్తున్నాం సార్. ఎయిటీ త్రీ డేస్ నుంచి హ్యాపీ జర్నీ చేస్తున్నాము. నాది కొలెస్ట్రాల్ కానీ షుగర్ లెవెల్ కానీ హండ్రెడ్ నార్మల్ వచ్చింది, సిక్స్ పాయింట్ టూ వచ్చింది సార్ ఇప్పుడు నాకు.
వావ్ వావ్, సూపర్ సూపర్. మంచి రిజల్ట్ అయితే తీసుకున్నారు మీరు.
Hundred percent hundred hundred percent తీసుకున్నాం సార్. సార్ కూడా టాబ్లెట్ బంద్ చేస్తామన్నారు ఈ ఒక్కనే, ఎందుకంటే వెంటనే టాబ్లెట్ బంద్ చేస్తే బాడీ కొంచెం అట్లా అదుపు తప్పుతుంది కాబట్టి వన్ మంత్ వాడినాక టాబ్లెట్ తీసేస్తా అని చెప్పారు. చాలా హ్యాపీగా ఉంది సార్ నాకు. వన్ షేక్ తీసుకుంటేనే ఇంత రిజల్ట్ ఉంది, టూ షేక్స్ తీసుకుంటే ఇంకెంత యాక్టివ్ ఉంటానో అన్న హ్యాపీనెస్ ఉంది నాకు.
యా, మీకే అర్థమైంది, మీకే అర్థమైంది.
ఎందుకంటే ఇక్కడ కోచ్ ఆ కోచ్ కానీ.
వన్ టైం కాకుండా టూ టైమ్స్ కూడా షేక్స్ కూడా ట్రై చేయండి. ఇంకా సప్లిమెంట్స్ ఉన్నాయి, సప్లిమెంట్స్ కూడా యాడ్ చేసుకోండి. మోర్ దాన్ మంచి రిజల్ట్స్ వస్తాయి మీకు. ఓకేనండి.
Okay okay sir.
Okay sir.
Thank you very much అండి, మాతో మాట్లాడే ప్రయత్నం చేసినందుకు, రిజల్ట్ షేర్ చేసినందుకు కూడా thank you very much madam.
Yes.
Right, oh
Sixteen kgs weight loss అయినా.
excellent, super. అందరూ హార్ట్ సింబల్స్ ఇవ్వండి భిక్షం గౌడ్ గారికి. పదహారు కిలోలు బరువు తగ్గించుకున్నారంట సార్. ఏంటి సార్ ఎలా తగ్గారు బరువు?
వెయిట్ లాస్ ప్రోగ్రామ్ బాగా సపోర్ట్ అయింది సార్ నాకు.
వెయిట్ లాస్ ప్రోగ్రామ్ సపోర్ట్ అయింది. ఇంకా
సప్లిమెంట్స్ చేస్తున్నా బేసిక్స్, అది బాగా సపోర్ట్ అయింది.
సూపర్. చక్కగా షేక్ ఎఫ్రెష్ కాకుండా సప్లిమెంట్స్ కూడా యాడ్ చేసుకున్నారు మంచిగా.
అవును సార్,
మ్యారథాన్లో ఉన్నారా సార్ మీరు? పార్టిసిపేట్ చేశారా మ్యారథాన్?
చేస్తున్నాం సార్, చేస్తున్నాం.
Super super. ఇంకేం చక్కగా డిసిప్లిన్, కమిట్మెంట్, కాంపిటీషన్ అన్నీ ఉంటాయి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ కూడా మనము ఎఫర్ట్ పెడతాం. యా సూపర్ అండి. పదహారు కిలోలు తగ్గారు. ఇదే ఫస్ట్ టైం అండి మాట్లాడటం?
అవును సార్, ఈరోజు ఫస్ట్ టైం.
సూపర్ సార్, ముందుకు వచ్చారు. పదహారు కిలోలు దాచిపెట్టారు సార్ మీరు ఇన్ని రోజులు, ఎప్పుడు రాలేదు, ఈ రోజు బయట పెట్టారు అయితే.
అవును అవును sir.
Super, thank you very much అండి మీ రిజల్ట్ షేర్ చేసినందుకు భిక్షం గౌడ్ గారు. రైట్, ఇక్కడ
Morning sir.
Yeah చెప్పండి సార్ మీ రిజల్ట్.
సార్ నేను కమ్యూనిటీకి వచ్చి two and half years complete అయిపోయింది సార్. సో నేను మా మిస్సెస్ ఇద్దరు ఓవర్ వెయిట్ తో బాధపడే వాళ్ళము. మా missus thirteen kgs weight loss అయింది. నేను పద్దెనిమిది కిలో బరువు తగ్గాను. డయాబెటిక్ చేసుకున్నాను. కొలెస్ట్రాల్ ఇష్యూ ఉండేది. చిన్న వయసులో అంటే థర్టీ ఇయర్స్ కే డయాబెటిక్ కావడం వల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉంటుండే. సో ఆఫ్టర్ న్యూట్రిషన్ తీసుకున్న తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత నేను ఒమేగా త్రీ సప్లిమెంట్ తీసుకున్నాక నా కొలెస్ట్రాల్ నార్మల్ అయిపోయింది సార్. డాక్టర్ సలహాతో టాబ్లెట్ బంద్ చేశాను, షుగర్ టాబ్లెట్ కూడా బంద్ చేశాను. దాంతో పాటు బోనస్ రిజల్ట్ ఏంటంటే మాకు కిడ్స్ లేకుండే పెళ్ళైన తర్వాత సెవెన్ ఇయర్స్ వరకు కూడా కిడ్స్ కాలేదు. చాలా హాస్పిటల్ తిరిగాం సార్. ఎప్పుడైతే మేము న్యూట్రిషన్ తీసుకున్నామో సిక్స్ మంత్స్ తర్వాత మా missus without doctor without medicine తోని కన్సీవ్ అయిపోయింది. వన్ అండ్ నైన్ మంత్స్ తర్వాత బంగారం లాంటి పాప పుట్టింది. ఇప్పుడు వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. పాప చాలా యాక్టివ్ ఉంది సార్.
సార్ ఏంటి సార్ అంత ఫాస్ట్ చెప్పారు, ఎక్కడికి వెళ్ళిపోతారు?
సార్ అమేజింగ్ రిజల్ట్ సార్. అంటే న్యూట్రిషన్ తీసుకున్న తర్వాత మేము అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచి రిజల్ట్ సార్. ఎందుకంటే కిడ్స్ లేక చాలా ఇబ్బంది పడ్డాం, చాలా హాస్పిటల్ తిరిగాం. అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వెళ్ళి ల్యాబ్లకు చుట్టూ తిరగడం కానీ, టెస్టులు చేసుకోవడం కానీ, మళ్ళీ సాయంత్రం డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కానీ, ఆఫీస్ టెన్షన్స్ ఇవన్నీ ఉంటుండే. అలాంటి ఏ సమస్యలు లేవు. జస్ట్ ఇక్కడ హెల్దీ కమ్యూనిటీ, మంచి న్యూట్రిషన్ తీసుకుంటూ బరువు తగ్గి ఆరోగ్యంగా ఉంటున్నాం sir.
Super super. మొత్తానికి ఒక బై హ్యాట్ చేసి టీచర్కి అప్పచెప్పినట్టు అప్పచెప్పేశారు ప్రసాద్ గారు. Super sir.
Sir sir thank you sir, thank you
ఎన్ని years sir? Seven years నుంచి ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేశారు madam?
yes sir, yes sir, yes sir,
ఏడు సంవత్సరాల తర్వాత పిల్లలు కలిగారు.
yes yes sir.
Fantastic అసలు, సూపర్. ఏమేమి న్యూట్రిషన్ యాడ్ చేసుకున్నారండి? ఏం చేంజెస్ చేసుకుంటే రిజల్ట్ వచ్చింది?
సార్ అన్ని న్యూట్రిషన్ తీసుకున్నాను. బిఫోర్ స్లీపింగ్ సరిగ్గా ఉండకపోతుండే సార్. నాకు డయాబెటిక్ ఉండడం వల్ల హార్మోన్ ఇంబ్యాలెన్స్, మా మిసెస్ మేము ఇద్దరు స్లీపింగ్ సరిగ్గా ఉండకపోతుండే, సెల్స్ యాక్టివేట్ కాకపోతుండే. అంటే ఎప్పుడైతే మేము మా కోచ్ ఎవరైతే ఉన్నారో ఆయన మాకు అన్ని న్యూట్రిషన్స్ మాకు సజెస్ట్ చేశాడు. అన్ని న్యూట్రిషన్ ప్రొడక్ట్స్ అన్ని తీసుకున్నాం. ఆయన చెప్పినప్పుడు ఏది తల ఊపలేదు వద్దు అని, తల కావాలని చెప్పారు. సో దాని ద్వారా మేము బెస్ట్ రిజల్ట్ తీసుకోగలిగాం సార్.
సూపర్ అసలు చెప్పారు చూడండి, మంచి సీక్రెట్ చెప్పారు. ఇలా అనలేదంట, అలా ఇలానే అన్నారంట. మీరు కూడా అదే చేయండి అబ్బా, మంచి రిజల్ట్ తీసుకుంటారు అందరూ కూడా.
Yes sir.
Thank you very much.
Yeah, very good morning madam. మీ పేరు మేడం?
నా పేరు భాగ్యరేఖ సార్.
భాగ్యరేఖ గారు.
అవును సార్.
సూపర్ మేడం, ఎక్కడి నుంచి కనెక్ట్ అయ్యారు?
సార్ మా కోచ్ మా పక్కనే ఉంటారు సార్, సంధ్య మేడం అని, తను పరిచయం చేసింది క్లబ్ కి.
సూపర్. దేనికోసం వచ్చారమ్మా మీరు?
సార్ నాకు షుగరు షుగరు థైరాయిడ్ కొలెస్ట్రాల్ ఉంది సార్.
షుగరు, థైరాయిడ్ ఎప్పటి నుంచి ఫేస్ చేస్తున్నారండి ఈ ప్రాబ్లమ్స్ మీరు?
అందువల్ల అవును సార్. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల త్రీ ఇయర్స్ అవుతుంది సార్ నాకు రావడం, షుగర్ రావడం త్రీ ఇయర్స్ అయింది. త్రీ ఇయర్స్ నుండి కొంచెం సఫర్ అవుతూ ఉన్నా, అంటే కంట్రోల్ చేయగలుగుతున్నా కానీ ఒక వన్ ఇయర్ నుంచి నాకు సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్బిఏవన్సీ వస్తుంది సార్.
ఓ
హెచ్బిఏవన్సీ ఒక వన్ ఇయర్ నుంచి సెవెన్ పాయింట్ ఫైవ్ సెవెన్ అట్లా వస్తుంది. దానివల్ల సార్ టాబ్లెట్ టూ టాబ్లెట్స్ పెంచాల్సి వచ్చింది. అప్పుడు నాకు కొంచెం భయం అయింది sir. Two tablet one tablet నుంచి టూ టాబ్లెట్స్కి వచ్చిన, థైరాయిడ్ థైరాయిడ్ ఫిఫ్టీ ఎంజీ వేసుకుంటున్నా, కొలెస్ట్రాల్ వేసుకుంటున్నా. అందువల్ల నాకు కొంచెం టాబ్లెట్స్ ఎక్కువైతున్నాయేమో. నేను ట్వంటీ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా వాకింగ్ చేస్తున్నా, అయినా ఏం మార్పులు జరగలేదు నాకు. అయితే నా పక్కనే ఉంటది మా కోచ్ వాళ్ళు, two years twenty six months నుంచి జర్నీ చేస్తున్నారు ఇక్కడ. తను నాకు మధ్య మధ్యలో టచ్ చేయడం వల్ల నాకు కూడా ఎందుకు పోదు. మా హస్బెండ్ తో వాళ్ళ హస్బెండ్ చెప్పిండు సార్, ఇట్లా బాగుంది అక్కడ న్యూట్రిషన్కి వస్తే బాగుంది, మీరు కూడా ఒకసారి తీసుకొస్తే బాగుంటది అని చెప్పిండ్రు. తన వల్ల మా మా సార్ ఏం చేసినట్టు ఒక్కరోజు టచ్ చేసి వద్దాం పదా అని ఇక్కడికి ఆ కోచ్ ద్వారా ఇక్కడికి వచ్చినాం సార్ మేము. అంటే ఇక్కడ డిసిప్లిన్ చూసి మేము తొందరగా కనెక్ట్ అయిపోయినాం. ఎందుకంటే ఈ చెప్పులు లైన్ లో ఉండడం కానీ, ఇక్కడ గుడ్ మార్నింగ్ చెప్పుకోవడం కానీ మంచి రిసీవింగ్ ఉంది. దానివల్ల నన్ను జాయిన్ చేస్తాను వచ్చి మా హస్బెండ్ కూడా ఇక్కడ జర్నీ చేయడానికి వెంటనే కార్డు కట్టేసుకున్నారు.
సూపర్ సూపర్. ఎన్ని రోజులు అవుతుందండి మీరు వచ్చి?
ఈ రోజుకు ఎయిటీ త్రీ డేస్ అవుతుంది.
మాది
మేడం
మిర్యాలగూడ సార్ మాది.
మిర్యాలగూడ. అసలు దేనికోసం వచ్చారు కమ్యూనిటీకి?
అవును సార్. నేను రావడం మా హస్బెండ్ గురించి వచ్చాను సార్. ఆయనకి గ్యాస్ ప్రాబ్లము ప్లస్ షుగర్ ఉండే సార్ ఆయనకి. ఆయన కారణంగా వచ్చిన సార్. మా కోచ్ వచ్చేసి సుగుణ మేడం, ప్లస్ మా సార్ వచ్చేసి వీరభద్రం సార్. మాకు ఈ కమ్యూనిటీలోకి వచ్చిన తర్వాత చాలా బాగుంది సార్, రిజల్ట్ బాగా వచ్చింది.
సూపర్.
మా ఆయనకు వాడినా, ఆయన తర్వాత నేను వాడినా సార్. నాకు మంచి రిజల్ట్ వచ్చింది సార్. బాగా బ్యాక్ పెయిన్ ఒకటి ప్లస్ కడుపు నొప్పి ఉండే సార్. నాకు రెండు మొత్తం క్లియర్ అయిపోయినాయి సార్. చాలా బాగున్నాయి.
ఎన్ని రోజులు అవుతుందండి కమ్యూనిటీకి పరిచయం మీరు?
కమ్యూ టూ ఇయర్స్ అవుతుంది సార్, కానీ నేను కన్వర్ట్ అయిపోలే అవ్వలేకపోయినా సార్ మా హస్బెండ్ ద్వారాగా. ఆయన జాయిన్ అవ్వనివ్వలేదు, చేయనివ్వలేదు. కానీ ఇప్పుడు రీసెంట్ గా చనిపోయారు సార్. ఇప్పుడు చేయాలనుకుంటున్నా సార్ నేను.
ఓ sorry sorry right. అయితే మీరు స్టార్ట్ చేశారు, అయితే రీప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఫెంటాస్టిక్ గా మంచి రిజల్ట్స్ కూడా తీసుకున్నారు మీరు.
అవును సార్. అవును సార్, తీసుకున్నా సార్.
ఇదే ఫస్ట్ టైం అండి మాట్లాడడం?
Thank you sir. అవును సార్, ఇదే first time sir.
Super super. మీ కోడ్ ఉంటుంది, మీ కోచ్ కన్నా అడిగితే కోడ్ ఇస్తారు. మీ పేరు ముందు కోడ్ అనేది మెన్షన్ చేసుకోండి, ఓకేనా?
Okay okay sir, thank you.
super madam, చక్కగా కంటిన్యూ అవ్వండి. ఈసారి ఆపకండి, నైన్టీ డేస్ ప్రోగ్రామ్ పెట్టుకొని చక్కగా వాడండి, చాలా మందికి కూడా హెల్ప్ చేయండి. Thank you very much అండి. Yeah Sangeetha, yeah very good morning madam. ఎక్కడి నుంచి కనెక్ట్ అయ్యారు
వీపనగల నుంచి కనెక్ట్ అయినాం సార్.
మీరు? కమ్యూనిటీకి ఎలా వచ్చారు, అసలు దేనికోసం వచ్చారు?
వెయిట్ లాస్ కోసం వచ్చినాం సార్.
వెయిట్ లాస్ కోసం వచ్చారు. ఎందుకని వెయిట్ లాస్ అవ్వాలనుకున్నారు మీరు?
అంటే పిల్లల కోసం అని వెయిట్ లాస్ కావాలనుకున్నాం సార్.
చిల్డ్రన్ కోసం. ఎన్ని సంవత్సరాల నుంచి సఫర్ అవుతున్నారు ఈ ప్రాబ్లం?
థర్టీన్ ఇయర్స్ నుంచి సార్.
పదమూడు సంవత్సరాలుగా పిల్లలు లేక ఈ న్యూట్రిషన్ స్టార్ట్ చేశారు. వెయిట్ లాస్ అయితే న్యూట్రిషన్.
పిల్లల కోసం ఫైవ్ ఇయర్స్ నుంచి sir.
ఎంత వెయిట్ లాస్ అవ్వాలి మేడం మీరు?
Thirty three kgs sir.
ముప్పై మూడు కిలోలు వెయిట్ లాస్ అవ్వాలి. ఎన్ని రోజులు అవుతుంది మీరు కమ్యూనిటీకి వచ్చి?
ట్వంటీ డేస్ అవుతుంది సార్.
ఓ సూపర్, ఈ మంతే స్టార్ట్ అయ్యారు మీరు. Hearty welcome to our community madam.
Yes sir.
ఇంతకు ముందు మరి ఏ ప్రయత్నాలు చేయలేదా బరువు తగ్గించుకోవడానికి?
Thank
ఎలా వచ్చింది ఆలోచన మరి బరువు తగ్గాలని సడన్ గా?
హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల బరువు తగ్గాలనిపించింది సార్.
ఏమి హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి మేడం మీకు? హెల్త్ ప్రాబ్లమ్స్ ఏంటి?
బీపీ, థైరాయిడ్ అట్లా రావడం వల్ల వెయిట్ లాస్ కావాలని.
ఎంత మేడం మీ ఏజ్ ఎంత మేడం?
Twenty three.
ఇరవై మూడు సంవత్సరాలకే బీపీ వచ్చింది మీకు. బీపీ, థైరాయిడ్, హెల్త్ ఇష్యూస్ వచ్చేసింది. రైట్. అయితే ఈ కమ్యూనిటీలో ఓవర్కమ్ చేసుకుందామని వచ్చారు.
Yes sir.
Super madam. అలానే మీ కోచ్ ఏదైతే గైడెన్స్ ఇస్తున్నారో, మీ కోచ్ ఏదైతే ప్రోగ్రామ్ ఇచ్చారో hundred percent ninety days plan of action, తొంభై రోజులు ఆపకుండా చేయండి, ఓకేనా? ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంతమంది అడ్డొచ్చినా కూడా మీరు ఆగద్దు, కంటిన్యూ చేయండి, మంచి రిజల్ట్ తీసుకుంటారు మీరు, ఓకేనా మేడం?
Okay
Yeah thank you.
okay.
ఎప్పటి నుంచి ఫేస్ చేస్తున్నారు థైరాయిడ్ తో మీరు ప్రాబ్లం?
థైరాయిడ్ పిల్లలు పుట్టక ముందు నుంచి థైరాయిడ్ ఫిఫ్టీన్ ఇయర్స్ అట్లా అవుతుంది.
ఓ పదిహేను సంవత్సరాల నుంచి సఫర్ అవుతున్నారు థైరాయిడ్ తో. మరి ప్రయత్నాలు ఏం చేయలేదా మీరు?
అంటే టాబ్లెట్ వాడుతున్నా, ఫిఫ్టీ ఎంజీ వాడుతున్నా, పెరగడం లేదని వాడుతున్నా.
టాబ్లెట్ అయితే యూజ్ చేస్తున్నారు. అయితే నార్మల్ అయితే అవ్వలేదు థైరాయిడ్ టాబ్లెట్స్ వాడటం వల్ల.
నార్మల్ అవ్వలేదు.
ఎన్ని రోజులు అవుతుంది కమ్యూనిటీకి వచ్చి మేడం మీరు?
One month fifteen years fifteen days అవుతుంది.
ఓ మంత్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. మ్యారథాన్ లో ఉన్నారా మీరు? పార్టిసిపేట్ చేశారా మరి?
లేదు లేదు, మాడతాను లేదు.
ఇంకా మ్యారథాన్ లో పార్టిసిపేట్ చేయలే. షేక్ ఎఫ్రెష్ తాగుతున్నారా, తీసుకుంటున్నారా?
తీసుకుంటున్నాం. మా పిల్లలు మా ఫ్యామిలీ మొత్తం వాడుతున్నాం.
ఎలా అనిపిస్తుంది? ఓ సూపర్ సూపర్. మీతో పాటు ఫ్యామిలీ అందరూ కూడా వాడుతున్నారు న్యూట్రిషన్. ఎలా అనిపిస్తుంది షేక్ ఎఫ్రెష్ తీసుకున్నప్పటి నుంచి?
బాడీ వెయిట్ గా తేలిగ్గా ఉంది. ఇంకా వెయిట్ లాస్ అవ్వ అయినాం.
ఎంత వెయిట్ లాస్ అయ్యారు?
ఫోర్ కేజెస్ అయినాం.
ఓ సూపర్ సూపర్. అందరూ హార్ట్ సింబల్స్ ఇవ్వండి మేడంకి, శ్వేత గారికి. నాలుగు కిలోలు బరువు తగ్గించుకున్నారంట మేడం. సూపర్ మేడం, నాలుగు కిలోలు బరువు తగ్గి ఇంకెంత తగ్గాలి మేడం మీరు?
మేము ఇంకా ట్వంటీ కేజెస్ దాకా తగ్గాల.
ఇరవై ఎనిమిది కిలోల వరకు టార్గెట్ ఉంది అయితే. సూపర్. అయితే మీ కోచ్ ఏదైతే చెప్పారో చక్కగా ఆ ప్రోగ్రామ్ తీసుకొని ఎంటైర్ న్యూట్రిషన్ మొత్తం కూడా యాడ్ చేసుకుని వాడండి, మంచి రిజల్ట్స్ తీసుకుంటారు మీరు. ఓకేనా?
షేక్, టాబ్లెట్స్, మల్టీవిటమిన్, సెల్యులాస్ అవన్నీ వాడుతున్నాం యాడ్ చేసి.
ఓ.